మొత్తం వారం నుంచి
చేతులు ఎత్తమన్నా.
శ్రీకృష్ణ సర్కిల్ వద్ద ఉన్నటువంటి తాళ్ళవారి వీధికి మురికి నీళ్లు చేరి 10 రోజులైంది. కనీసం మున్సిపల్ అధికారులు పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. దీనికంతా కారణం దీనికి సంబంధించినటువంటి కాలువలు కబ్జా కావడమే. ఈరోజు మినర్వాకు సంబంధించినటువంటిది మొత్తం కాలువ ఉంది. ఆ కాలువను ఆక్రమించి భవనం కట్టేయడం వల్ల నీళ్లు మొత్తం ఎక్కడికక్కడ స్ట్రక్ అయిపోయి ఇండ్ల దగ్గర ఇండ్లలోకి వచ్చేస్తున్నాయి. కనీసం సంసారాలు కూడా లేని పరిస్థితి. షాప్ రూములు తెరిచి 10 రోజులు అవుతుంది. ఏం జీవనం చేయాలా? వ్యాపారం చేసుకుంటే జీవనం జరిగేటువంటి వాళ్ళు జీవనం చేయలేనటువంటి పరిస్థితి. ఇండ్లో ఈ దుర్వాసనకు తట్టుకోలేక సొంత ఇండ్లు ఖాళీ చేసి ఇప్పుడు దాకా పట్టించుకున్న పోలేదు. మదనపల్లి పట్టణంలో వాగులు, వంకలు, కాలువలు ఎక్కడైతే కబ్జా జరిగాయో వాటన్నిటిని మున్సిపల్ కమిషనర్ గారు వెంటనే పరిశీలన చేసి వాటిని వెంటనే తొలగించాలని డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడిస్తాం. ఈరోజు ప్రజలకు ఇబ్బంది కలుగుతా అంటే, దుర్వాసన వెదజల్లుతా అంటే అధికారులు మాత్రం ఏసీ రూముల్లో కూర్చున్నారు. ప్రజలు ఇండ్లలో నివసించలేనటువంటి పరిస్థితి ఆసన్నమైంది. వెంటనే వీటన్నిటిని అక్రమాలు తొలగించాలని కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.
10 రోజులు ఉన్నాయి. ఇక్కడ చాలా ఇబ్బందిగా ఉంది. అక్కడ రోడ్డు ఉండి ఇంట్లో ఉండి వచ్చేకి పోయేకి దారి లేదు. చాలా ఇబ్బందిగా ఉండదు అందరికీ.
ఏం పేరునా మీ పేరు?
కాదరభాష
కాదర్బాయ్. మీ పేరునా?
ఏవి రమణ.
ఏవి రమణ. మీ పేరునా?
మున్సిపాలిటీ శ్రీకృష్ణ రెసిడెన్సీకి ఎదురుగా ఉన్న తాళ్ళవారి వీధి గత 10 రోజుల క్రితం కురిసిన చిన్నపాటి వర్షానికి మొత్తం వీధి అంతా కూడా డెడ్ ఎండ్ అంతా కూడా మురికి నీళ్ళ మయం అయిపోయింది.
దానికంతా కూడా మురికి నీళ్లు ప్రవహించే కాలువల పైన నిర్మాణాలు కట్టేయడం దీనికి ప్రధానమైనటువంటి కారణం. ఈరోజు మదనపల్లె మున్సిపాలిటీలో ప్రధానంగా ఎన్టీఆర్ సర్కిల్ కానీ, శ్రీకృష్ణ రెసిడెన్సీకి ఎదురుగా ఉన్నటువంటి తాళవారి వీధి స్థలంలో కానీ, సంఘం డౌన్లో కానీ, అదేవిధంగా అంబేద్కర్ సర్కిల్ కానీ, పుంగనూరు రోడ్లో మొత్తం అంతా కూడా చెరువులను తలపిస్తూ ఉన్నాయి. కొన్ని సంవత్సరాలుగా ఇదే తంతు నడుస్తూ ఉంది. కోట్లాది రూపాయలు ప్రజలు, మదనపల్లి పట్టణ ప్రజలు పన్నులు కడతా ఉన్నారు. కోట్లాది రూపాయలు మదనపల్లి మున్సిపాలిటీకి ఆదాయం వస్తూ ఉంది. మరి ఎక్కడ ఖర్చు పెడతా ఉన్నారు ఈ ఆదాయం అంతా కూడా అని చెప్పి ఈ మదనపల్లి పట్టణ ప్రజల పక్షాన భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము అడుగుతా ఉన్నాం. మరి అన్ని రకాల పన్నులు కట్టించుకుంటా ఉన్నారు. పన్నులు కట్టించుకునే మున్సిపాలిటీ యాజమాన్యం ఎందుకే మురికినీటి కాలువలను శుభ్రం చేయలేకపోతా ఉంది? బ్లాక్లు అయిపోతా ఉంటే ఎందుకు క్లీన్ చేయలేకపోతా ఉన్నారు? కాలువల పైన నిర్మాణాలు చేపడతా ఉంటే ఎందుకు మీరు చూసి చూడనట్టుగా ఉన్నారు? అంటే ఎన్ని కోట్లాది రూపాయలు ముడుపులు పడతా ఉన్నాయి, లక్షలాది రూపాయలు లంచాలమయమైన అధికారులు. దానికి కారణంగానే మదనపల్లి పట్టణం అంతా కూడా బురదమయం అయిపోతుంది. తక్షణం ఇప్పుడే మదనపల్లి మున్సిపల్ కమిషనర్ గారు స్పందించాలి. 10 రోజులుగా ఉన్న తాళవారి నిధిలో ఉన్న మురికినీటంతా తొలగించి ఎవరైతే కాలువల పైన నిర్మాణాలు చేపట్టారో ఆ భవనాలను తొలగించి వారిపైన క్రిమినల్ కేసు నమోదు చేయాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.